Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మొక్కజొన్న గారెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
నేను ముందుగా ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి రెండు గ్లాసుల మొక్కజొన్న గింజలు పచ్చివి తీసుకున్నాను. దాంట్లోకి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక ఆరు ఎండుమిర్చి, ముప్పావు కప్పు షుగర్. సో వీటన్నిటిని తీసుకోవాలి. ఇవి తీపి కారం రెండు కలిపి ఉంటాయి. సో వీటిని ఒక్కొక్కటిగా అన్నిటిని మనము వెట్ గ్రైండర్లో ఉన్న వాళ్ళైతే వెట్ గ్రైండర్లో వేసుకోండి, అలా లేని వాళ్ళైతే మిక్సీలో కూడా మనము మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వెట్ గ్రైండర్ యూజ్ చేస్తున్నాను. సో కొంచెము మనకు మొక్కజొన్నలు మెత్తగా అయిన తర్వాత ఇందాక మనం తీసుకున్న ఎండుమిర్చి, ఉప్పు, పసుపు, చక్కెర ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ మనము చక్కెర ఉన్ని ఉప్పు వేస్తున్నాం కాబట్టి నీళ్ళు అనేది అవసరం ఉండదు. మొక్కజొన్న గింజలు అనేది అంటే మనం మొక్కజొన్న బుట్టలు తీసుకునేటప్పుడు మరీ లేతవి కాకుండా మరీ ముదిరినవి కాకుండా కొంచెం మీడియంగా ఉన్నవి ఒలవడానికి వచ్చేటట్టుగా ఉన్నవి తీసుకున్నట్టయితే దాంట్లో ఉండే ఫ్రెష్నెస్ తోటి మనకు నీళ్ళు అనేది అవసరం ఉండదు. ఇక్కడ చక్కెర వేస్తున్నాం కాబట్టి. సో మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెము ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. సో మనకి ఈ విధంగా అయిపోవాలి. ఇప్పుడైతే మనం గారెలు చేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయింది. సో గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే పిండి మనకు ఈజీగా చేసుకోవచ్చు, గారెలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. తర్వాత ఒక కర్చీఫ్ తీసుకొని, అంటే కాటన్ క్లాత్ ఏదైనా పర్లేదు, దాన్ని కొంచెం తడి చేసుకోవాలి. తడి చేసుకొని మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న ఆ పిండిని చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని మనము వడలాగా నొక్కుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మనకి ఇవి టూ డేస్ నిల్వ ఉంటాయి. వేడిగా కానీ చల్లగా కానీ ఎలా తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఆ విధంగా వడలాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి స్టార్టింగ్ కొంచెము నూనె వేడయ్యే వరకు వెయిట్ చేసేసుకొని తర్వాత మీడియంలో పెట్టి వేయించుకోవాలి. సో మనం మనం సెకండ్ అంటే ఫస్ట్ దానికే కాకుండా ఆ తర్వాత చేసుకునే గారెలకు కూడా మనము ప్రతిసారి మనం తీసుకున్న క్లాత్ని అనేది తడుపుకొని చేసుకుంటే మనకు ఈజీగా తీసివేసుకోవడానికి వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. సో స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకొని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. ఇక్కడ వీడియో వచ్చి చివరి వరకు చూడండి. దీంతో పాటు దీని కాంబినేషన్లో ఒక స్వీట్ రెసిపీ కూడా చేస్తున్నాను. అది కూడా చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా మనము రెండు వైపులా వేయించుకోవాలి.
వీటిని అయితే ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు స్వీట్ రెసిపీ అన్నాను కదా, ఇక్కడ నేను చూపిస్తున్న టీ గ్లాస్లో ముప్పావు గ్లాసు బియ్యం తీసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ముందుగానే మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మనము వీటిని మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలు ఇవి. సో దాంట్లోకి మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న బియ్యం మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. చక్కెర వచ్చి టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంచెం స్వీట్నెస్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా తీసుకోవచ్చు. తర్వాత వీటి మూడింటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ స్టవ్ మీద పెట్టకుండా మామూలుగానే ముందు కలిపి పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని స్టవ్ పైన పెట్టుకొని టూ మినిట్స్ స్టవ్ ఫ్లేమ్ వచ్చి ఆన్లో పెట్టుకోవాలి. తర్వాత ఫుల్ ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని కంటిన్యూ కలుపుతూ ఉండాలి. లేదంటే పూర్తిగా అడుగంటిపోతుంది, ముద్దలాగా ఫామ్ అవుతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. సో కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంచేసుకోవాలి. మనకు చల్లగైన తర్వాత అది బాగా థిక్గా అయిపోతుంది. ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మొక్కజొన్న గారెలు దాంతోపాటు పాలమర్దము స్వీటు రెండు రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా నాకు తెలపండి. సో నెక్స్ట్ వచ్చేసేసి కారం గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
పచ్చి మొక్క గింజలు తీసుకోవాలి. దాంట్లోకి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
తర్వాత వెల్లుల్లిని పొట్టు తీసినవి ఒక నాలుగు తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం ఒక వన్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని వీటిని కూడా మనం ఇందాక చేసుకున్న విధంగానే మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇప్పుడైతే పేస్ట్ అనేది మనకు మొక్కజొన్నల పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. దాంట్లోకి మళ్ళీ కొంచెము జీలకర్ర, అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొక్కజొన్నలు సీజన్ కాబట్టి మనకు చాలా దొరుకుతుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత వీటిని కూడా మనము ఇందాక చేసుకున్నట్టుగానే తడిగుడ్డు మీద చేసేసుకొని గారెల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రైయింగ్ కూడా చాలా టైం పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇవి కూడా మనకు టూ డేస్ వరకు నిల్వ ఉంటాయి.
స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. సో ఇప్పుడైతే ఇవి పూర్తిగా కాలిపోయాయి. మనము టిష్యూ ఉన్న ప్లేట్లోకి వీటిని తీసుకున్నట్లయితే ఎక్సెస్ ఆయిల్ అనేది పూర్తిగా మనకు పీల్ చేసుకుంటుంది. సో వీటిని అయితే ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.